Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మా వారు నేను ఎక్కడికి వెళ్తున్నాం చూడండి. చేపల మార్కెట్కి వెళ్తున్నామండి. ఇక్కడ చేపలు, పీతలు, రొయ్యలు అన్నీ దొరుకుతాయి, మాంసం అన్నీ దొరుకుతాయండి. ఇక్కడైతే నేను కిలో 200 అన్నమాట రొయ్యలు. మీకైతే ఎంతో చెప్పండి, కామెంట్ రూపంలో చెప్పండి. అంటే 300 రూపాయల రకం ఉందండి ఇక్కడ, 200 రూపాయల రకం ఉంది. కౌంట్ని బట్టి ఇస్తారన్నమాట. నేనైతే అరకిలో తీసుకున్నాను. మీ ఊర్లో అయితే ఎంతో కామెంట్ రూపంలో చెప్పండి. ఈ రొయ్యలు అయితే గుడ్లేసి వండుతానన్నమాట. నేనైతే ఎప్రెస్ తాగాను, షేక్ తాగుతున్నాను. ఈ షేక్ అన్నది ఏంటంటే బ్రేక్ఫాస్ట్ ప్లేస్లోని షేక్ అన్నమాట. నేనైతే టిఫిన్ చేయనండి, రోజు కూడా ఎప్రెస్ షేక్ తాగుతాను. ఇది క్రిందటి సంవత్సరం అక్టోబర్ నెల నుంచి నేను ఇది వాడటం జరుగుతుంది. నేను చాలా లావు ఉండేదాన్ని అండి. దగ్గర దగ్గర 77 కేజీలు ఉండేదాన్ని. నేను ఇప్పుడు 63 కేజీలు, 62 కేజీల మధ్యలో ఉంటాను. నేను సన్నం అవ్వడానికి కారణమైతే మాత్రం ఈ షేకే. మీరైతే ఎలా సన్నం అవ్వడానికి ఏం ట్రై చేస్తున్నారన్నది కామెంట్ రూపంలో చెప్తారని అనుకుంటున్నాను. Bye friends.